నటుడు కళ్యాణ్ దేవ్ విజేత, కిన్నెరసాని, సూపర్ మచ్చి ఇలాంటి కొన్ని మూవీస్తో హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. కానీ పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ముందు మెగావారింటి అల్లుడుగా, శ్రీజ భర్తగా అందరికీ సుపరిచితమయ్యాడు కళ్యాణ్ దేవ్. శ్రీజ చిన్ననాటి స్నేహితుడిగా తనని ఇష్టపడి శ్రీజకి రెండో వివాహం అయినప్పటికీ పెళ్లి చేసుకున్నాడు. వీరి పెళ్లికి గుర్తుగా నవీష్కా అనే ఒక అమ్మాయి కూడా పుట్టింది. అయితే గత రెండు సంవత్సరాల నుంచి వీరిద్దరూ విడిపోయారనే వార్తలు వైరల్ అవుతున్నప్పటికీ ఇంతవరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వీరు చేయలేదు. కానీ వారి పోస్టుల రూపంలో అందరికీ వీరు విడిపోయినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, కళ్యాణ్ దేవ్కి తన కూతురు నవీష్కాని చూసుకునే అవకాశం కేవలం వారానికి ఒక్కరోజు మాత్రమే ఉంటుంది అంటూ కళ్యాణ్ దేవ్ కొన్ని పోస్టుల రూపంలో చాలా రోజుల క్రిందటి నుంచి తెలియజేస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం కళ్యాణ్ దేవ్ తన పేరెంట్స్తో శ్రీజ చిరంజీవి గారింట్లో ఉంటుంది. అయితే శ్రీజతో విడిపోయిన తర్వాత మెగా అల్లు ఫ్యామిలీలకు దూరంగా ఉంటున్న కళ్యాణ్ దేవ్ చేసిన కొన్ని పోస్టులు ఈ రోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పుష్ప మూవీతో వరల్డ్ వైడ్గా అభిమానుల్ని సంపాదించుకున్న అల్లు అర్జున్ వ్యాక్స్ స్టాచ్యూని మేడం టుసార్స్ మ్యూజియంలో ఉంచారు. ఆ మ్యూజియంకి అల్లు అర్జున్ ఫ్యామిలీ అంతా అటెండ్. ఆ ఫొటోస్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే కళ్యాణ్ దేవ్ తగ్గేదేలే అంటూ కామెంట్ చేశాడు. అల్లు arha ఫొటోస్ దగ్గర హహ బుగ్గల బంగారు arha అంటూ కామెంట్ పెట్టాడు. కళ్యాణ్ దేవ్ పోస్టులు చూసిన చాలా మంది మెగా అల్లు ఫ్యామిలీలు అంటే కళ్యాణ్ దేవ్కి చాలా అభిమానం, శ్రీజతో మళ్ళీ కలవాలని తనకి ఉందేమో, శ్రీజనే దూరంగా ఉంటుందేమో అంటూ కామెంట్స్ చేస్తూ అలాగే వీరిద్దరూ కలిస్తే ఎంతో బాగుంటుంది అంటూ భావిస్తున్నారు మెగా ఫ్యాన్స్ అంతా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.